బయట దేవుళ్ళు ఉన్నాయమ్మా, బయట ఉన్నాయా? వేసుకోవచ్చు కదా.
అనంతో ఉత బుద్ధోక్త సుఖదో నైకదోగ్రజః
సదా లోకాధిష్టానమద్భుతః.
సనా సనాతన కమ కపిల కపిలవ్యయః.
స్వస్తి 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 దక్షిణః.
అవరద్ర కుండలీ చక్రే విక్రమూర్తిదశాక్షరः. లోపేశలో దక్షో దక్షిణ త్రివిధంబరः. ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుష్టప్రనాశనः.
శాంతో జీవపతాచార ప్రాణద ప్రణవపరః.
ప్రమాణం ప్రాణ నిలయ ప్రాణ దుఃప్రాణ జీవ.
న్యగ్రోధోదుంబరో శాస్తాసానో రాగాదిశూదనः.
సహస్రాక్షి సప్తజిహ్వా సప్తైదా సప్తవాహనः.
ఆమూర్తియనగో చింత్యో భయభృద్భయనాశనः.
అనిర్బృహత్కృతస్థుతः.
అనిర్విఘ్నः సదామర్షి లోకాధిష్టానమద్భుతः.
సనా సనాతనత్తమ కపిల కపిరవ్యయः.
స్వస్తి స్వస్తి స్వస్తి.
శ్రీమాన్నారాయణో విష్ణు వాసుదేవో విరచతు వనమాలి గతి శాంతి శంకి
పురుషోత్తమ.
గురుర్గౌతమో దామో సత్య
సత్య.
సంవర్తకో నారాయణో నరః అసంఖ్యే సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన వృషాహి వృషభో విష్ణు వృషపర్వా వృషోదర వర్తనో వర్ధమానస వివిక్త సిద్ధి సాధన సుభుజో దుర్ధరో వాజీ.
ఈడికి మాడిపోతే టవర్ కాడు ఇప్పుడు వంట చేసేది.
చతుర్మూర్తి చతుర్బాహో చతుర్వేద
అమితవిక్రమः.
అమ్మోనిధిరనంతాత్మా మహోదతిశయోन्तకः.
అజో మాహార్య స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనः.
ఆనందో నందనో నంద సత్యధర్మా త్రివిక్రమः.
మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతిః.
గుహ్యో గభీరో గహనో గుప్తచక్రగదాధరः.
కుముదకోలేశయः.
లోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియः.
హరివర్తి నివృత్తాత్మా సంక్షేప్తాక్షేమకృత్యువः.
శ్రీవత్సవక్ష.
శ్రీనివాస శ్రీపతి శ్రీమహాబలః. శ్రీధ శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః. శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయः. స్వక్ష సంగశితానందో నంద్యజ్యోతిర్గణేశ్వరः.
విజితాత్మా
విజితాత్మా విభూషయో భూషణో ప్రతిరత ప్రద్యుమాగమః. అనిర్దేశో విష్ణు వీరో నందో ధనంజయః.
బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మ
బ్రహ్మజ్ఞో బ్రహ్మ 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 వివర్ధనః. బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. మహామునిః.
సర్వేస్తవ స్తోత్రం స్తుతిస్తోత్రం పూర్ణ పూరయిత.
సర్వేస్తవ స్తోత్రం స్తుతిస్తోతారణప్రియः. పూర్ణ పూరయిత.
మార్కెట్ ఈరోజు వైకుంఠ చతుర్దశి, దీన్నే ముక్కోటి ఏకాదశి అంటారు, వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు ఒక దేవతగా పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత ఫలితం వస్తుందని పెద్దలు చెప్పినారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి అందరినీ చల్లగా ఉంచుతారని చెప్పి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి మార్కెట్లో పోయిన సంవత్సరం ఉత్తర ద్వారం నిర్మించినారు. అదే ఉత్తర ద్వారం దాకా కాకుండా లేనప్పుడు కూడా ఉత్తర ద్వార దర్శనం జరిగింది స్వామివారిది. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి ఉత్తర ద్వార దర్శనం వల్ల ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, జగిత్యాల ప్రాంతమే కాదు లోకా సమస్త సుఖినో భవంతు అంటూ ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కృపాకటాక్షాలు అందరికీ అందివేళలా అందరి యందు ఉండాలని చెప్పి కోరుతూ, మరియు మనకు చూయిస్తున్నటువంటి సిటీ కేబుల్ యాజమాన్యం అందరూ కూడా ఈ యొక్క సాంస్కృతిక వెంకటేశ్వర ధార్మిక కార్యక్రమాలను చూయిస్తున్నటువంటి తౌడు రామచంద్రన్ గారికి మరియు సిటీ కేబుల్ సభ్యులందరికీ కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరిచిన ఈవో సురేందర్ గారు మరియు చైర్మన్ బాశెట్టి లవకుమార్ గారు వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినారు. వారికి కూడా ఇంకా భగవంతుడు ఛాయాశక్తుల ఇంకా అన్ని విధాల ఇంకా కార్యక్రమాలు సయోచితంగా చేయాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటూ, వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అటువంటి యాజమాన్యం వీళ్ళు మీరందరూ ఇంట్లో కూర్చొని చూసినా ఇక్కడికి వచ్చి చూసినా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు మీ అందు ఉంటాయని చెప్పి అందరూ చల్లగా ఉండాలని చెప్పి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
గట్టిగా.
నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. ముందుగా భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మన జగిత్యాల పట్టణంలోనే అత్యంత వైభవంగా ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. జగిత్యాల పట్టణంలో ఏకైక దేవాలయము ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది. ఈ ఉత్తర ద్వారం గురించి భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. ప్రసాదాన్ని కూడా వితరణ చేయడం జరుగుతున్నది. కావున శ్రీ వెంకటేశ్వర స్వామి కృపకు అందరూ పాత్రలు కాగలరని కోరుతున్నాను.